ముఖ్యమంత్రి ఎ.రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగిన మంత్రిమండలి సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. తెలంగాణలోని మూడు ప్రధాన విద్యా సంస్థలకు ప్రముఖుల పేర్లను ఖరారు చేస్తుంది. హైదరాబాద్ కోటిలోని మహిళా విశ్వవిద్యాలయానికి వీరనారి చాకలి ఐలమ్మ పేరును, తెలుగు విశ్వవిద్యాలయానికి సాంఘిక సాహిత్యోద్యమ నేత సురవరం ప్రతాప్ రెడ్డి చేరు పేరును, కొత్తగా ఏర్పాటు చేసిన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్స్ టెక్నాలజీకి స్వాతంత్ర సమరయోధుడు కొండ లక్ష్మణ్ బాబూజీ పేరును మంత్రిమండలి నిర్ణయించింది. హైదరాబాద్ చెరువులు, కుంటలు, నాలాలు, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణకు ఏర్పాటు చేసిన హైడ్రాను బలోపేతం చేయడం, వాల్టా చట్టంతో పాటు H M D A, G H M C metro water బోర్డుకు ఇప్పుడున్న అధికారులను హైడ్రా కమిషనర్ కు అప్పగించడం, తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్ ఓఆర్ఆర్ లోపల ఉన్న హైదరాబాద్ సిటీ ఏరియా పరిధిలో ప్రభుత్వ స్థలాలు, చెరువులు, కుంటలు, నాలాలని పరిరక్షించే బాధ్యతలను హైడ్రా తీసుకుంటుంది. కోర్ అర్బన్ రీజియన్ లో జీహెచ్ఎంసీతో పాటు ఇరవై ఏడు అర్బన్ లోకల్ బాడీస్, యాభై ఒక్క గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వీటిలో హైడ్రా కమిషనర్ కు అవసరమైన అధికారులు కల్పించేలా చట్ట సవరణ కేబినెట్ ఆమోదం. కోర్ అర్బన్ సిటీలోని అన్ని చెరువులు, కుంటల ఆక్రమణలకు గురి కాకుండా సీసీ కెమెరాలతో నిఘా పెట్టి ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ తో అనుసంధానం చేయడం, హైడ్రాకు అవసరమైన దాదాపు నూట అరవై తొమ్మిది మంది అధికారులు, తొమ్మిది వందల నలభై ఆరు మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులను వివిధ విభాగాల నుంచి డిప్యూటేషన్ మీద నియమించుకునేందుకు అనుమతి.